ఎనిమిది వందలు పెరిగింది, అవునా కాదా? అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఐదు వందల భారం చూసుకుంటే నెలవారీగా ఐదు వందలు అదనంగా భారం వస్తుంది. పన్నెండు నెలలంటే ఆరు వేలు వస్తుంది. మొత్తం కలిసి దానికంటే ఎక్కువ వాడితే ఇంకా ఎక్కువ వస్తుంది. అంటే ఒక్క కరెంటు విషయంలో తలసరి ప్రతి ఒక్క కుటుంబం ముప్పై వేల రూపాయలు అదనంగా భారం పడే పరిస్థితి వచ్చింది ఒక్క కరెంటు విషయం, అవునా కాదా? ఒకప్పుడు ముద్దనూరు థర్మల్ స్టేషన్ లో కరెంటు ఉత్పత్తి చేసేవాళ్ళం, విజయవాడ హైడ్రో కరెంట్ వచ్చేది. ఈ రోజు ఏ ఊరికి ఆ ఊరు కరెంటు తయారు చేసుకోవచ్చు. సోలార్ వచ్చింది, దానికి కూడా నేనే చొరవ తీసుకున్నాను. విండ్ వచ్చింది, కరెంటు రేట్లు తగ్గుతాయని చెప్పాను. నేను ఒక మాట చెప్పాను, ఇవన్నీ వస్తే రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయలకే కరెంట్ వచ్చే రోజు వస్తుందని నేను ఎప్పుడో చెప్పాను. దుర్మార్గుడు వచ్చి అరవై వేల కోట్ల రూపాయలు మీ మీద భారం వేశాడు. అవినీతి, అసమర్థత, అడుగడుగున నిర్లక్ష్యం మీ జీవితాలకు శాపంగా మారిపోయింది. ఇప్పుడే చెప్పాం మందు బాబులు ఎంత పోగొట్టుకుంటున్నారని. రెండు కోట్లు తాగితే ముప్పై ఆరు వేలు సంవత్సరానికి, ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల రూపాయలు. ఆయన ఇచ్చేదెంత? పదివేలు. గుంజేదెంత? ఒక లిక్కర్లో సరిపోతుంది మొత్తం దోచుకోవడం. ఇంకో పక్క మీరు చూస్తే ఇసుక నుంచి తైలం తీసే అవినీతి పరులు వీళ్ళు. ప్రజలారా, మిమ్మల్ని అందరూ అడుగుతున్న, ఇసుక దొరుకుతా ఉంది మీ ఊరిలో? proddatur లో ఇసుక దొరకతా ఉందా? ఇంకా భయపడుతున్నారా మీరు? ధైర్యంగా చెప్పండి, దొరకలేదు. రేట్లు పెరిగాయని చేలు పైకెత్తండి. ఇది తప్పుడు విధానం అని వాళ్ళు గట్టిగా చప్పట్లు కూడా నిరసన తెలియజేయండి. ఈ ఒక్క నిర్ణయం నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రోడ్డు మీద పడ్డారు. దీనికి తోడుగా ఇక్కడే ఉంది సిమెంటు, భారతీ సిమెంటు రేట్లు పెంచుకున్నాడు, పెంచాడా లేదా సిమెంటు? అదే మరి స్టీల్ రేట్లు పెరిగాయా లేదా? ఇసుక దొరుకుతుందా దొరకదా లేదా? ఎట్టిల్లు కడతారు బ్రదర్? మీరు ఇల్లు కట్టరు. ఇల్లు కడితే మళ్ళీ ఎమ్మెల్యే వస్తారు, గద్ద మారిగా వాలి.